చిరటిపాలెం పట్టణంలోని పద్నాలుగు పదిహేను వార్డులలో దర్బార్ కార్యక్రమం జరిగింది కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరై ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజల వద్దకే పరిపాలన అన్న ఉద్దేశంతో ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేల ద్వారా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు తద్వారా ప్రజల సమస్యలు స్వయంగా తెలుసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు ఇందులో భాగంగానే పట్టణంలోని నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు ప్రతి వార్డులో ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుంటూ వాటిని మా దృష్టికి చేరుస్తున్నారని చెప్పారు గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని ఆరోపించారు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర నిధుల ద్వారా అన్ని విధాలా పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు ఇటీవల కాలంలోనే ముంబై జాతీయ రహదారి విస్తరణకు శ్రీకారం చుట్టామని త్వరలో ఆ పనులు ప్రారంభం కానున్నాయని చెప్పారు గతంలో అధికారంలో ఉన్నవారు కేవలం శంకుస్థాపనలు చేసి వదిలేశారే తప్ప చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు అభివృద్ధంటే రాళ్లు వేసి వెళ్లిపోవడం కాదు పని పూర్తి చేయడమేనని అన్నారు గతంలో నాయకులు కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకుని మధ్యలోనే ఆపేశారని ఆరోపించారు తాను పూర్తి చేసిన పనిని వైసీపీ తన ఖాతాలలో వేసుకునే ప్రయత్నం చేస్తుందన్నారు కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తాను ప్రత్యేకంగా కాంట్రాక్టర్లతో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి వాటిని పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని అన్నారు త్వరలోనే మున్సిపల్ కార్యాలయం ఫైర్ స్టేషన్ మలిదేవి బ్రిడ్జ్ పనులను పూర్తి చేస్తామని తెలిపారు ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా కృషి చేసే వారే తన దృష్టిలో నిజమైన నాయకులుగా ఉంటారన్నారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు కుటుంబ పార్టీ నాయకులు కార్యకర్తలు అధికారులు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు పదిహేను వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి అవసరాలున్నాయో ఏం సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవెన్స్ ఏం పెట్టున్నారు ఆ గ్రీవెన్స్ ఈ రోజు మా వార్డుల్లో చేయాలి ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీ ఈ ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు జన సైనికులు అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల పార్టీ అధ్యక్షులు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్స్ కానీ అలాగే బ్యాంక్ చైర్మన్ గుచ్చి బ్యాంక్ చైర్మన్ అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి చేసిన అధికారులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఎందుకంటే నేను మీ దగ్గర రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు అప్పటికీ కోవురు కాన్స్టిట్యుకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడు వచ్చినా మీ సమస్యలు ముక్కాల్ భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది అయినా కూడా కొంతమంది రాని వాళ్ళు వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఉచ్చేరి పాలెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్ తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ఏం సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఇరవై నెలల్లో పంతొమ్మిది వందల ఇరవై నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం సో ఇంకా మనకి మూడు ఉంది కొర పనులు మీరు ఇచ్చే అడ్జంట్లు బట్టి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్లాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం మీ సమస్యలు కూడా రోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటి కాకుండా కనీసం ఇంకొక ఆరు నెలలో పది ఉన్న మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు కూడా మీకున్న సమస్యలు మాకు తెలుపుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నేను నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలా సార్లు చెప్పున్నాను అదే విధంగా మా నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికి వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు కరో వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పదిహేను పద్నాలుగు వార్డులో ఇరవై లక్షల రూపాయలతో సిసి రోడ్లు డ్రైన్లు నిర్మించుకున్నాం మనము అలాగే పదిహేను ఆర్థిక సంఘం రుణ ద్వారా తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలతో బుజ్జు పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది అలాగే ముచ్చటి పాలన్ని అన్నిటికన్నా ముందుగా గ్రేడ్ టూ మున్సిపాలిటీగా చేస్తున్నాం పీ ఫోర్ విధానము చంద్రబాబు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన కోవిడ్ కాన్స్టెన్సీలో పీ ఫోర్ విధానంలో ఎన్నో ఏళ్ల కళ బుచ్చరెడ్డి పాలెం వాసిన కళ మార్కెట్ ని అరవై రెండు అరవై ఒక్క రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది మనం మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ ఎంపీ వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేత మీదుగా దాన్ని లోపల కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అలాగే బుజ్జురాల రాబోయే బడ్జెట్ లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ ద్వారా మనం బుచ్చిని ఏమేమి అవసరాలున్నాయో అన్ని గుర్చుకుంటాం మొన్ననే ఒక రోడ్ ఇక్కడ వెడల్పు చేసుకోవడానికి కొంచెం ఆ రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం బాంబే రోడ్డు అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపన వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈ రోజు మీరు చూస్తే బాగానే కనిపిస్తుంది మీకు ఇంకొక ఇంచుమించు రెండు మూడు నెలల్లో దాన్ని ఓపెన్ చేసి పాలెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఒకటి ఇక్కడ రాళ్ళు వేయడం వెళ్ళిపోవడం శంకుస్థాపన చేయడం టెంకాయ కొట్టడం హంగామా చేయడం వెళ్ళిపోవడం ఇది ప్రజలకి పని చేసింది కాదు మేం తెచ్చాము అంటే కంప్లీట్ చేశారా లేదా కంప్లీట్ చేసిన తర్వాత మేము తెచ్చాము ఇది పూర్తి చేసాము ప్రజలకు ఇది ఇచ్చాము అంటే దానికి అర్థం ఉంది మేము తెచ్చాము పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు ఈ మున్సిపల్ ఆఫీసు ఐదు సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడులు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులేసేసి కార్ట్రాక్టర్ పంపించేసి మేము పెట్టాము ఇప్పుడు మనము రేపు శంకు స్టాప్ చేయడానికి అక్కడ పోయామనుకోండి ఓపెనింగ్ చేసడానికి పోయామనుకోండి వెంటనే వచ్చేస్తారు మైకి ముడుగు మేము తెచ్చామరీ తెచ్చా అయిపోద్దా అది కట్టాలి కదా ఆ డబ్బులని తినేసి ఆ డబ్బులని డైవర్ట్ చేసేసి వేరే వాళ్ళ దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేసి ఉంటే దాన్ని మేము తిరిగి కాంట్రాక్ట్ ని పిలిపించి కాంట్రాక్ట్ ని మార్చి ఈ రోజు అది ఆ స్టేజ్ వచ్చింది పని అయింది అని చెప్పుకోడు ఖచ్చితంగా మీకు గుర్తు పెట్టుకోండి పుచ్చ ప్రజలందరూ రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీస్ ఓపెన్ చేస్తామో ఇక్కడ యోగాని యోగనైన నాయకులు ఉన్నారు వాడు ముందుకు వచ్చేస్తారు వచ్చా మేము తీసుకొని వచ్చాము మీ లైన్ ఓపెన్ చేసేది సో ఇలాంటి అలాంటిదే మనం భయపడో తీసుకొచ్చారు దాన్ని ఆపేసారు అయిపోయింది మొదటి రోడ్ మన కొరుటూరు రోడ్ కూడా మన మనం ఓపెన్ చేసుకున్నాం వెంటనే పక్క రోజు అది ఏం తీసుకుని వచ్చా వీళ్ళు ఓపెన్ చేశారు అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ ని పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా ముందు దాని శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి ఉంటే వాళ్ళు ముందు కంప్లీట్ చేయి ప్రజలు దా దారుయ్యే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్ట్ నిడు చేపించిన రోడ్ రెండున్నర కోట్ల రోడ్ కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాటలన్నీ మనము బుజరెడ్డి పాలెం కోవూరు కాన్స్టిట్యు ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను కోవూరులో మొన్న ఎన్నో ఏళ్ల కళ పీటర్స్ కెనాల్ మీద బ్రిడ్జ్ అనేది అది ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని తాకడం లేదు రోజు మనం దాన్ని కంప్లీట్ చేస్తున్నాం అలాగే రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా అయిపోతున్నాం అలాగే బాపలపాల్లో కూడా క్లియర్ చేసి ప్రజలకు చెప్తామని చెప్పాం అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేస్తున్నాం మనం ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం పాలెంకి

ఇది కల్పించినందువల్ల ఈ రోజు మళ్ళీ ఇప్పుడు మల్లె బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నాం అది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం అలాగే ప్రతి వార్డ్ లో కూడా డ్రైన్స్ చేసాం సీసీ రోడ్లు చేసాం రాబోయే రోజుల్లో ఇంకా భుజరడి పాలాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటాను మీ మీ అర్జీని తీసుకుని